వైదిక ధర్మం దీనికి సంబంధించిన మాటల్లో మరొకటి. శివాలయాలలో శివలింగానికి ముందు నంది ఉంటుంది. నంది చెవుల వద్ద చెప్పిన మాటలు శివుడు వింటాడని వైదిక ధర్మం చెప్పే మాట. అయితే మారిపోతున్నటువంటి కాలంలో భక్తుల దర్శనం కోసం టికెట్లు పెట్టి సాధారణ భక్తులు వెళ్ళడం కోసం గాను ఒక ఎత్తైన ర్యాంపులు లాంటివి పెట్టి అక్కడ డబ్బులు వేసే హుండీలు పెట్టి నందికి శివలింగానికి మధ్య ఉండే బంధాన్ని చెరిపేస్తున్నారు. దీనివల్ల నంది దగ్గర నంది చెవుల వద్ద చెవులు పెట్టి నంది చెవుల వద్ద మాట చెప్తూ శివలింగాన్ని చూస్తూ ఉండేటువంటి భక్తుడికి ఆ అవకాశం సక్రమంగా దక్కే పరిస్థితి కనబడటం లేదు. నందికి శివలింగానికి మధ్య అడ్డుగోడలు వచ్చేస్తున్నాయి హుండీల పేరుతోటి, ర్యాంపుల పేరుతోటి. ఇది సరైన విధానం కాదు. ఆగమశాస్త్రం నందికి శివలింగానికి మధ్య ఒక అనుసంధాన ప్రక్రియను ఏర్పరిచింది. ఆ ఆగమశాస్త్ర విధానం పోయిన తర్వాత దేవాలయం కాదు, ఆ ఫలితం భక్తులకు దక్కదు. ఈ విధానం మారాలి.